వార్తల విహారీ న్యూస్ ఛానల్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు ఎన్డీఏ కూటమి బీజేపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో పుంగనూరులో స్ట్రీట్ కార్నర్ కార్యక్రమంను నిర్వహించిన పుంగనూరు కన్వీనర్ మదన మోహన్ బాబు.
ఆయన ఫోటో వేసుకున్నాడు. రేపు పొద్దున ఈ పాస్బుక్ నావీలుగానే చెప్పే చెప్పేదానికి కూడా సంకోచించడు ఆ ముఖ్యమంత్రి. కాబట్టి మీరందరూ గమనించాలి, వీళ్ళను గద్దె దింపి ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి పుంగనూరు నియోజకవర్గంలో కూడా చరిత్ర తిరగరాసి ప్రజలందరూ కూడా సుభిక్షంగా వాళ్ళు వాళ్ళు పనులు చేసుకుంటూ ఆర్థికంగా ఎదిగే విధంగా ఈ ఎన్డీఏ కూటమి చేస్తుందని చెప్పి అని చాటి చెప్పిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఆయన ఆయుష్మాన్ భారత్, ప్రతి పేద వ్యక్తికి కూడా ఆయుష్మాన్ భారత్ ద్వారా కార్డు ద్వారా ఐదు లక్షల రూపాయలు మనకు కార్పొరేట్ హాస్పిటల్లో విద్య తీసుకో ఉచిత వైద్యం తీసుకునే ఏర్పాటు చేశారు. మనం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చిన వాళ్ళ తండ్రి గారు గుర్తు పెట్టుకుంటే ఇప్పుడు ఎవరికి బకాయిలు చెల్లించా కానీ ఆరోగ్యశ్రీ లేదమ్మా వెళ్ళిపోండి అని చెప్పి పంపిస్తున్నారు. ఉన్న పథకాలనే చేసేదానికి దిక్కు లేదు, కానీ లేని వాడి గురించి ఎన్నో మాటలు చెప్తారు. ఇవన్నీ ప్రజలను మభ్యపెట్టాలి. ఈ ఈ అధికార అధికార దుర్వినియోగం పాల్పడుతూ అవినీతికి పాల్పడుతున్న ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలి. ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించి అందరూ కూడా మీరు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఎంపీగా, వారు అదేవిధంగా చల్లా బాబు గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. పుంగనూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ జరుగుతున్నాయి. ఈరోజు పుంగనూరులో ముడియప్ప సర్కిల్ నందు స్ట్రీట్ కార్నర్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి ఏం చేసింది, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసిందనే విషయాలను ప్రజలకు కూలంకషంగా అన్ని స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ద్వారా విన్నవించుకొని ప్రతి ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు రాష్ట్ర ప్రభుత్వ పథకాలుగా చెప్పుకుంటూ దుర్మార్గమైన ఆలోచనతో ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నాడు. ప్రజలందరూ ఈ సమయంలో గమనించాలి. కేసులు, గొడవలు, ప్రచారాలు చేసుకునేవాడు, ఏజెంట్లు కూడా కూర్చోబెట్టుకోవాలని పెట్టుకోనికుండా ప్లాన్ చేస్తున్నాను, భయభ్రాంతులు గురి చేస్తున్న సందర్భంలో మేమందరం కూడా సెంట్రల్ వరకు మేము చెప్పాం. ఎన్నికలు సజావుగా సాగాలంటే తప్పనిసరిగా వెబ్ కెమెరాల ద్వారా రికార్డింగ్ జరగాలి. రిజర్వ్ పోలీసు బలగాలు ఇక్కడికి రావాలి. ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనలు పోగొట్టాలి. ప్రజలు స్వేచ్ఛగా తన ఓటు హక్కును వినియోగించుకునే విధంగా మేము అన్ని విధాలా కృషి చేస్తున్నాం. తప్పకుండా ప్రజలంతా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకో విషయం ఏమంటే, అందరికీ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళకి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వాలంటీర్లు, వైసీపీ నాయకులు చెప్తున్నారు, ఆధార్ కార్డు లింక్ ద్వారా మీరు వేసే ఓటు ద్వారా మీరు వేసి ఓటు వేస్తే తెలిసిపోతుంది, మీకు పెన్షన్ కట్ చేస్తామంటున్నారు. మీ ప్రభుత్వం రాదు, ఆధార్ కార్డు లింక్ ద్వారా ఓటు ఎక్కడ చూపించేదానికి అవకాశం లేదు. ప్రజలు ఎవరు కూడా భయపడవలసింది, ఆ అభూత కల్పనలకు నమ్మద్దండి. కంపల్సరిగా ఎవరు వ్యక్తి ఓటు వారికి స్వేచ్ఛ, ఎవరి ఓటు వేరే వారికి చూపించే అవసరం లేదు. ఎక్కడ కానీ ఆ రికార్డింగ్లు అట్లా జరగవు. ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల నుండి పుంగనూరు నియోజకవర్గము, రాజంపేట పార్లమెంట్ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు పుంగనూరు పట్టణంలో ముడెప్ప సర్కిల్ నందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్ట్రీట్ కార్నర్ మీటింగ్ జరగడం జరి జరపడం జరిగింది. అయ్యా, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏమాత్రం కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు ఎవరికి కూడా ఇష్టం లేదు. ఎవరైనా మాకు అన్యాయం జరిగిందని స్టేషన్కి పోతే స్టేషన్లో వాళ్ళపైనే కేసులు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి వనరులు, ఇసుక, మైనింగ్, క్వారీలు, ఎర్రచందనం, అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే మనకైతే వనరులు ఉన్నాయో ఈ రాష్ట్రానికి, అవన్నీ కూడా పూర్తిగా లూటీ అయ్యాయి. ఎక్కడ చూసినా అధికార పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు వరకు కూడా పూర్తిగా ఆయా నియోజకవర్గాల్లో వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదన చేసుకున్నారు.